నంద్యాల జిల్లా ఆత్మకూరు చర్చి భూములు మింగేసిన ఫాదర్ తమ బోధనలతో చెడు వ్యసనాలకు బానిసలైన, సత్ప్రవర్తన లేని వారిని సైతం మంచి మార్గంలో నడిపించాల్సిన ఓ పాస్టర్ తన వక్రబుద్ధిని చూపించాడు. సాక్షాత్తు ఆ ఏసుప్రభుకు సంబంధించిన ఏడు ఎకరాల పొలాన్ని అమాంతం కంచె చేను మేసింది అనే సామెతగా పాస్టర్గా నటిస్తూ చర్చి భూములను ఏదేక్షగా అమ్మేసిన ఘటన నంద్యాల జిల్లా జూపాడుబంగ్లా మండలం తంగేడంచ గ్రామంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చిలో చోటు చేసుకుంది. చర్చి అభివృద్ధి కోసం సర్వేనెంబర్ అరవై ఒకటి ఏ రెండులో ఏడు పాయింట్ నాలుగు ఎకరాల పొలము సంఘంపై పెట్టుకున్నారు. నలభై ఏళ్ల నుంచి చర్చిలో మంచి పాస్టర్గా నటిస్తూ నా కాటిపోగు ఏసన్న చర్చి భూములను ఆయన కుమారుల మీద ఆన్లైన్ చేయించుకున్నారు. పాస్టర్ కాటిపోగ ఏసన్న మరణాంతరం ఆయన ఇద్దరు కుమారులు మూడు, నాలుగు ఎకరాలను పేరు ప్రఖ్యాతులు కలిగిన మరో వ్యక్తి తాటిపాడు మాభాషకు విక్రయిస్తుండడంతో మత పెద్దలు అడ్డుకున్నారు. చర్చి భూములను బోధనలు చేస్తూ చర్చి సేవకులుగా ఉండి భూములను పండించుకుని పంటను తీసుకునేందుకే హక్కుంటుందని, అమ్మడానికి లేదనడంతో పాస్టర్ కుమారులు ఇద్దరిని తప్పించి మత పెద్దాయన పెద్ద ఎల్లయ్య సంఘానికి తెలియకుండా నకిలీ ధృవపత్రాలు సృష్టించి ఎల్లయ్య కుమారుని పేరు మీద ఆన్లైన్ చేయించారు. ఏసయ్య భూముల విషయంలో జరుగుతున్న గోల్మాల్పై సంఘం పెద్దలు ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ ఫిర్యాదు చేశారు. చర్చి అభివృద్ధికి తమ సంఘానికి చెందిన ఏసయ్య భూములను అన్యక్రాంతం కాకుండా భూబకాసురుల నుంచి కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
సంఘ సభ్యుడను. ఈ పొలము తంగెడంచ పొలం చర్చి మాన్యమనే ఒకటి ఉంది, ఏడు ఎకరాల ముప్పై సెంట్లు. ఆ పొలము ఆ పొలము ఇంతకుముందే మా పితరులు ఒక పాస్టరు జలకనూరు ఏసయ్య అనే వ్యక్తి పాస్టర్గా చేసుకుంటూ టీచరు ఇక్కడ చెప్పుకుంటూ ఆయన పేరు మీద ఈ సంఘస్థుల పేర్ల మీద అయితే వద్దు బాగుండదు, అందరు గొడవ పడతారు అనే తరంలో ఆలోచన చేసి ఆయన పేరు మీద పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆయన మరణించినాడు. కొన్ని రోజుల తర్వాత ఆయన మరణించిన తర్వాత కొడుకులు ఏం చేశారు, అమ్మినారు. వేరే వ్యక్తికి అమ్మితే సంఘమంతా అడ్డం వేసింది. అడ్డం వేసిన తరంలో సంఘము పెద్దల కలిసి అందరు ఆధ్వర్యంలో అడ్డం వేసడం జరిగింది. కొన్న వాళ్ళు ఎన్నిపోయినారు దేవుంది అని. ఎన్నిపోయిన తర్వాత ఈయన దొంగ సంతకాలు సేకరించి వాళ్ళ దగ్గర సేకరించి ఇది చర్చిది, మీరు ఎవరు రారు, మీ కాడ ఉంటే అందరు వస్తారు, నా కాడ ఉంటే ఎవరు రారు అనే వాళ్ళకు మాయమాటలు చెప్పిన తర్వాత వాళ్ళు ఆయనకు అప్పగించిన తర్వాత ఆయన దొంగ సంతకాలు సేకరించి దాన్ని కబ్జా చేసినాడు. కబ్జా చేసిన తర్వాత పెద్దలే కబ్జా చేసినాడు, కొడుకుల పేర్ల మీద ఎక్కించినాడు. ఎక్కించిన తరంలో ఇది సిఐ దృష్టికి తీసుకుపోయినాము, డిఎస్పి దగ్గరికి తీసుకుపోయిన దృష్టికి తీసుకుపోయినాము. ఆ వాళ్ళు లాండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా మీకు న్యాయం చేస్తాం, ఇద్దరికి న్యాయం చేసే హామీ మేము ఇస్తున్నాము అని చెప్పడం జరిగింది. ఆ తరంలో మేము గ్రామ సభలు మీరు దిగొద్దు, మీరు దిగొద్దు, వాళ్ళు దిగొద్దు అని చెప్పడం జరిగింది డిఎస్పి గారు. డిఎస్పి గారు అయితే లాండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా చాలా మర్యాదగా అన్ని జరిపించినాడు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్రామ సభ జరిపించి మీ గ్రామంలో ఒక కమిటీ వేసి పది రోజుల తర్వాత మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చినాడు. ఇది జరిగిన విషయం. మీరందరికీ కృతజ్ఞత భావాలతో కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఇక రాక ఇటు వచ్చి నిలబడు.
మాది తంగడంచ గ్రామం సార్, తెలుగు బ్యాప్టిస్ట్ సంఘం సార్. ఆ సంఘము మాకు సంఘం తరపున పొలం సార్. సంఘానికి తప్ప మాకు వేరే వాళ్ళు ఆక్రమించుకోనికే లేదని ఒక వ్యక్తి అంటే పెద్దలయ్య. ఒకప్పుడు సంఘ సంఘస్థులే సార్ ఆయన. ఇంతకుముందు వేరే వాళ్ళు అమ్మనీకి వచ్చింటే ఇది ఎట్లా అమ్ముతావు, ఇది సంఘానికే సంబంధం, చర్చికి సంబంధం కాబట్టి ఎవడు అమ్మనీకే కుదరదు, తీసుకునీకే కుదరని అడ్డం చేసినారు సార్ పెద్దలయ్య. అదే వ్యక్తి పెద్దలయ్య అనే వ్యక్తి అక్రమంగా చేనుల పొలంలో దూరి అక్రమంగా పాస్బుక్లు కొట్టించుకొని సంఘంలో ఉన్న పొలాన్ని ఆక్రమించుకొని ఇప్పుడు మాకు సొంతము మేము కొనుక్కున్నామని అగ్రంగండంగా అక్రమంగా సంఘానికి ఎదురు తిరుగుబడి మళ్ళీ సంఘాన్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మేము ఆత్మకూరు పోయినాం సార్, డిఎస్పి సార్ని కలిసినాము. ఏమో ఎస్ఐ సార్ చెప్పినారు మాకు పది రోజులకంతా మీకు న్యాయం చేస్తాం పోమని డిఎస్పి సార్ గారు చెప్పినారు. అక్కడ ఉన్న ఎస్ఐ సార్ వాళ్ళు చెప్పినారు, బంగ్లా ఎస్ఐ అందరు చెప్పినారు. వాళ్ళు మాకు ధైర్యం ఇచ్చి భరోసా ఇచ్చినందుకు వాళ్ళకి నా నా యొక్క అభినందనలు సార్.